ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ ఆంజనేయ మహత్యం గురించి విందాము, రెండో భాగం గురించి. విజయుని చరిత్ర. త్రేతాయుగంలో చంద్రకోణం అని ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అని మహారాజు పాలిస్తూ ఉన్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు, యుద్ధ విద్యల్లో చేయి తిరిగినవాడు. నాలుగు దిక్కుల్లో ఉన్న రాజ్యాలన్నీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు. కొంత ప్రయాణం చేసిన తరువాత గర్గ మహర్షి ఆశ్రమము చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కరించి నిలుచున్నాడు. అతని శ్రద్ధకు భక్తికి సంతోషించిన గర్గ మహర్షి కుశల ప్రశ్నతో స్వాగతం పలికి ఆతిథ్యము ఇచ్చాడు. గర్గ మహర్షి రాజైన విజయుడితో, రాజా స్వాగతం, ఎక్కడి నుంచి బయలుదేరావు, ఎక్కడికి దాకా ప్రయాణము అని అడిగాడు. దానికి రాజు విజయుడు వినయంతో, మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచే బయలుదేరాను. సర్వదిక్కుల్లో ఉండే రాజ్యాలను జయించాలనే ఆకాంక్షతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాను. నా దిగ్విజయ యాత్ర సఫలం కావటానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. నాకు పని సానుకూలం అవటానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవియ్యండి అని విన్నవించాడు. గర్గ మహర్షి సంతోషించి, నీ కోరిక మంచిదే, అయితే ఏ పనికైనా దైవానుగ్రహం కావాలి, అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. సఫలం మనోరథుడైన విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలు ఉన్నాయి, కానీ శీఘ్రంగా ఫలసిద్ధినిచ్చేది మాత్రం హనుమన్ మంత్రం ఒకటే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో విజయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు ఆ మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో జపించు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్ధార విన్యాసపూర్వకంగా అష్టాక్షరి హనుమ మంత్రాన్ని గర్గుడు విజయుడికి ఉపదేశించాడు. గార్గాశ్రమంలోనే విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద మంత్రదైవం అయిన ఆంజనేయుడి మీద సమాన భావంతో విశ్వాసం గౌరవం చూపించి 108 సార్లు జపించాడు. శ్రీ ఆంజనేయుడు పరమప్రీతి చెంది సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షము అయ్యాడు. ఆనంద బాష్పాలు గారుతూ ఉండగా విజయుడు వాయునందుడికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. 4 ముఖాలు గల బ్రహ్మ, 6 ముఖాల కుమారస్వామి, 1000 ముఖాలు ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ముఖం గల విజయుడు హనుమను పెక్కు విధాల కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించాడు. హనుమ భగవానుడు సంతృప్తి చెంది విజయునితో, నీ ఎడల ప్రసన్నునయ్యాను, నీకు శుభం కలుగుతుంది, ఏదైనా వరం ఇస్తాను కోరుకో అన్నాడు. మనసులో సంతోషించి దోసిలి ఒగ్గి వాయుసుతునికి మళ్ళీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతార్థుని చేశావు. మహాబలవంత ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నింటినీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నావు, తీరుస్తానని అభయం కూడా ఇచ్చావు. నీ కృప అపారం. నా మనసులో నాలుగు దిశలు జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి, దాన్ని తీర్చు, నాకు మేలు చెయ్యని ప్రార్థించాడు. ఆంజనేయుడు తనని అతని విజయ వచనాలకు సంప్రీతుడై వాత్సల్యంతో, రాజా, నాలుగేమిటి 10 దిక్కులను జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు, రాబోయే ద్వాపర యుగాంతంలో ఈ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుని కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుని సారథిగా చేసుకుని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండనై అది వహించి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజము అంటారు, నిన్ను కపిధ్వజుడు అని పిలుస్తారు అని వరప్రదానం చేసి మారుతి అంతర్ధానము అయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయ మహారాజు తన జైత్రయాత్రను విరమించుకొని గర్గమహాముని ఆశీస్సులను అందుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ రాజధానికి చేరుకున్నాడు. రాజ్యాన్ని ధర్మసమ్మతంగా ప్రజాక్షేమంగా పరిపాలించి చివరికి స్వర్గలోకము చేరాడు. తరువాయి భాగం తర్వాత మనం విందాము. మూడో భాగం గురించి తర్వాత విందాము. ఓం శ్రీ మారుత్యై నమః. మనోవజం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.